Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేస్తానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇవైతే కనుక మీకు వినాయక చవితి పండుగ స్పెషల్ శారీస్ అండి. చంచల పట్టు శారీస్ ఇవన్నీ కూడాను చాలా బాగుంటుందండి కలెక్షన్ అయితే కనుక. వీటి కాస్ట్ కూడా ఓన్లీ కూడా పదిహేను వందలు మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్నా కూడా ఎక్కడికైనా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. వీడియోని అనేది షేర్ అనేది చేయండి. వీడియోస్ అనేది వీడియో అనేది మీరు షేర్ చేశారంటే నా ఛానల్ కూడా సపోర్ట్గా ఉంటుంది. వినాయక చవితి పండుగ స్పెషల్ శారీస్ అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా కావాల్సిన వాళ్ళు ఇప్పుడే త్వరగా ఆర్డర్ పెట్టుకున్నారంటే నేను పండుగ టైమింగ్ లోపే మీకు అయితే పంపించేస్తానండి శారీస్. ఇది గ్రీన్ కలర్, ఇది వచ్చేసి స్కై బ్లూ అండి. సింపుల్ బోర్డర్తో ఉంటుంది, పర్పుల్ కలర్ అనేది వస్తుంది. స్కై బ్లూ శారీ అండి ఇది వచ్చేసి. శారీ మొత్తం కూడా ఫుల్ జరీ వీవింగ్తో ఉంటాయండి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ పదిహేను వందలు మాత్రమేనండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడుతుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ కలర్ అనేది వస్తుందండి, ప్లెయిన్ కాంబినేషన్ అనేది వస్తుంది. హ్యాండ్స్కి బోర్డర్ అనేది ఉంటుంది. చక్కగా సింపుల్గా మీరు వర్క్ అనేది కూడా చేయించుకోవచ్చండి. చాలా బాగుంటుంది కాంబినేషన్ అయితే కనుక. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కళ్ళు సపోర్ట్ ఇవ్వండి. మంచి మంచి శారీస్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోద్దండి. Thanks for watching friends. Next video.